Hello friends, welcome back to Vande Bharat Properties. Hyderabad హయత్ నగర్ లక్ష్మారెడ్డి పాలెం bus స్టాప్కి దగ్గరలో ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్ కోసం ఈరోజు డేట్లో 300 గజాల ప్లాట్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. 45 విడ్త్, 60 లెంత్తో ఉంటుంది. Total 300 square yards. Bus stop దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్ 100 మీటర్ల లోపే మనకి ప్రాపర్టీ ఉంటుందండి లక్ష్మారెడ్డిపాలెంలో. ఇంట్రెస్టెడ్ ఉన్న కస్టమర్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసుకుని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. కాల్ చేయాల్సిన నంబర్ 9550797979. ఈ ప్రాపర్టీ ముందర 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ దగ్గర చుట్టుముట్టు అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. మంచి కమ్యూనిటీలో మనకి ఈ ప్లాట్ ఉంటుంది. డిలే చేయకుండా కాల్ చేసి ప్రాపర్టీ గ్రాబ్ చేసుకోండి. ఎక్కువ రోజులు లేట్ చేస్తే ప్రాపర్టీ ఉండకపోవచ్చు. ఇది direct owner property. ₹55,000 per square yard చెప్పారు. స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. వీలైతే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.